Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడైయుండునుగాక. today's promise, eroju devuni vagdanam. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. రోమీయులకు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. All things work together for good to them that love God, to them who are the called according to his purpose. Romans chapter eight verse twenty eight. నీ జీవితంలో ఏది జరిగినను నీ మేలు కొరకే జరిగినదని నీవు తెలుసుకొనుము. కొంచెము కాలము మీరు శ్రమపడినప్పటికీ తుదకు మహా సంతోషమును దేవుడు నీకు అనుగ్రహించును. నీకు మేలు చేయవలనని ఆయన ఉద్దేశించి ఉన్నాడు. దాన్ని రద్దుపరచగలవారు ఎవరు? కాబట్టి శ్రమయందు ఓర్పును, ఓర్పు యందు పరీక్షను, పరీక్ష యందు నిరీక్షణ కలిగి ఉండుము. ఈ నిరీక్షణ ఏనాడు నిన్ను సిగ్గుపరచదు. ఆయన మాత్రమే గొప్ప కార్యములు చేయుటకు శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే గొప్ప దేవుడు నీతో ఉండి నిన్ను నడిపించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్త, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజు తిరుమలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి. కుటుంబం అంతటికి నీ రక్షణ భాగ్యమును అనుగ్రహించండి. ప్రతి విధమైన అనారోగ్యంనంతటినీ, బలహీనతనంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. సంపూర్ణ స్వస్థత, విడుదల మీరే అనుగ్రహించమని, గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా మీరే ఉండి నడిపించమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.